Sir ready.
ఈరోజు దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి మన వైయస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా మరి వెల్దుర్తి పట్టణంలో మరి విగ్రహానికి పూలమాల ఘనంగా సత్కరించడం జరిగింది. మరి అంతేకాకుండా మరి ఈరోజు రాజశేఖర రెడ్డి మరి ఆయన రైతు బాంధవుడు గాను, ప్రజానాయకుడు గాను మరి రాష్ట్రంలో మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి మరి రాజశేఖర రెడ్డి గారు. మరి రాజశేఖర రెడ్డి గారు మరి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరంలో రాజారెడ్డి జయమ్మ గారి సంతానంగా సంతానము సంతానంలో కుమారునిగా ఉన్నాడు. మరి ఆయన తన చదువంతా కూడా మరి బళ్ళారిలో మరి ప్రాథమిక విద్య అంతా కూడా బళ్ళారి ప్రాంతంలో జరిగింది. తర్వాత మన మన రాష్ట్రంలో మన కొంత ఉన్నత విద్యను కూడా అభ్యసించడం జరిగింది. అంతేకాకుండా ఆయన అనేకమైనటువంటి మరి ఉద్యమ నాయకుల్లో పాల్గొని చదువుతున్నటువంటి సమయంలోనే మరి విద్యార్థి నాయకుడిగా ఉండి మరి వైద్య విద్యను కూడా పూర్తి చేసినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. మరి రాజశేఖర రెడ్డి గారు మరి విద్యార్థి దశలోనే మరి విద్యార్థి సంఘ నాయకుడిగా ఉండి మరి ముఖ్యమైనటువంటి వాటిలో పాల్గొంటూ విద్యార్థులకు అండగా నిలిచినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి. మరి అలాగా అంచెలంచెలుగా మరి ఎదిగినటువంటి రాజశేఖర రెడ్డి మరి పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో మరి ఆయన విద్యార్థి దశలో ఎలాగైతే చురుకుగా పాల్గొన్నాడో మరి అప్పటి నుంచి ఆయన కూడా నేను కూడా ఒక రాజకీయంలో ఉండి ప్రజలకు సేవ చేయాలన్నటువంటి దృక్పథంతోనూ ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో పులివెందులో మరి ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. పోటీ చేసి అక్కడ గెలుపొంది తర్వాత అప్పుడు మరి ఆ గవర్నమెంట్లో మరి అనేకమైనటువంటి మరి శాఖలు మరి ఒక డెబ్బై ఎనిమిది సంవత్సరంలో గెలిచిన తర్వాత మంత్రి మంత్రిగా కావడమే కాకుండా మిగతా ఆ టైంలో కూడా ఆయన వివిధ విద్యాశాఖ మంత్రిగా కూడా పనిచేసేటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అట్లా దాదాపుగా మరి రాజశేఖర రెడ్డి గారు పద్దెనిమిది వందల డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరం మొదలుకొని ఆయన మరణము పొందేంత వరకు మరి ఆయన ఓటమినటువంటిది లేకుండా మరి గెలుపొందినటువంటి వ్యక్తి ఆయన. అనేక అనేకమైనటువంటి పదవులు కూడా చేపట్టినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అయితే ఆయన పంతొమ్మిది వందల రెండు వేల మూడవ సంవత్సరంలో మరి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవాలా, మరి ప్రజల యొక్క బాగులు తెలుసుకోవాలన్నటువంటి ఉద్దేశం కలిగి ఆయన పాదయాత్ర చేయడం జరిగింది. పాదయాత్రలో ప్రతి రైతు యొక్క గుండె చప్పుడు విన్నాడు, ప్రజల యొక్క సమస్యలు విన్నాడు. ఓ తర్వాత అనేక మంది రోగాలతో బాధపడినటువంటి వారి బాధలు విన్నాడు. విని ఆయన ఎక్కువ చలించిపోయి గవర్నమెంట్ మన గవర్నమెంట్ వస్తే మరి అన్ని సేవలు చేస్తాయని చెప్పి ఆయన అనుకోవడం జరిగింది. అలాగనే మరి రెండు వేల నాలుగో సంవత్సరంలో అంతేకాకుండా పాదయాత్ర దాదాపు పద్నాలుగు వందల తొంభై అంటే పదహైదు వందల వరకు పాదయాత్ర రోజుల్లో చేయడం జరిగింది. అంటే ప్రతి ఒక్క మన రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గాన్ని కూడా ఆయన సందర్శించడం జరిగింది. అంతేకాకుండా అంతేకాకుండా ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో మన జిల్లాలోనే దాదాపు మరి ఏడు ఎనిమిది నియోజకవర్గాలను సందర్శించడం కూడా జరిగింది ఆయన. అంతేకాకుండా ఈయన యొక్క ఆ రెండు వేల నాలుగో సంవత్సరంలో మరి ఆయన ముఖ్యమంత్రి కావడము, మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చిన ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా ఉచిత విద్యుత్ అనేటువంటి పథకాన్ని ప్రవేశపెట్టి తొలి సంతకము దానిపైన చేయడం జరిగింది. అంతేకాకుండా రైతులు కూడా ఆయన ఆయన రైతులు పాడే బాధను కూడా ఆయన చూశాడు కాబట్టి వారి కఠిన కఠిన సరైనటువంటి పంటలు గిట్టుబాటు లేకపోవడం చేత రైతులు చాలా ఆత్మహత్యలు చేసుకున్న ఉద్దేశము ఆయన సమస్యలు తెలుసుకున్నటువంటి వ్యక్తి కాబట్టి రైతుల పక్షాన్ని నిలబడి దాదాపు ఒకేసారి ఒకే టైంలోన మరి రుణమాఫీ కూడా చేయడం జరిగింది. వారు ఒకేసారి రుణమాఫీ చేసేటువంటి ఘనత ఎవరికి దక్కిందంటే ఒక రాజశేఖర రెడ్డి తప్పింది. ఎందుకంటే ఒకసారి మాట ఇచ్చాడంటే దానికి మాట తప్పని కుటుంబము రాజశేఖర రెడ్డి గారి కుటుంబము. ఈరోజు ఆయన కుమారుడు కూడా అలాగనే తండ్రి బాటలోనే ఈయన కూడా మరి మాట మాట ఇచ్చాడంటే ఆ మాటను కట్టుబడి ఎన్ని కష్టాలైనా ఎన్ని ఇబ్బందులైనా కానీ దానికి వెనకడుగైనటువంటి వ్యక్తి వారి యొక్క కుటుంబము. అలాగా ఈ రెండవసారి కూడా ప్రస్తుత ఉచిత విద్యుతే కాకుండా తర్వాత రైతులకు గిట్టుబాటు కాకుండా విద్యార్థులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ దాన్ని కూడా ఏర్పాటు చేసి అనేకమైన పేద విద్యార్థులు చదువుకోవడానికి ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవడానికి కూడా ఉపయోగపడింది ఫీజు రియంబర్స్మెంట్. అలా అలా అనే ఆయన గురించి చెప్పుకుంటూ పోవాలంటే ఇంకా చాలా మంది ఉన్నాయి. ఆయన ప్రవేశపెట్టాడు. ఆరోగ్యశ్రీ వలన ఎన్ని గుండెలు ఆగిపోయేటువంటి గుండెలు మరి బ్రతికించాలంటే మరి ఆయన యొక్క పుణ్యమే. ఈరోజు కూడా ఆ పథకం ఇంకా కూడా కొనసాగుతుందంటే ఆ రోజు ఆయన చెప్పి ఆయన పెట్టినటువంటి పథకము ఈరోజు ప్రజల గుండెలో స్థిరస్థాయిగా నిలబడిపోయింది. అంతేకాకుండా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో కూడా పేదవారికి గూడు కూడు గూడు ఉండాలన్నటువంటి ఉద్దేశంతో కలిగి కూడా ఉండి బియ్యం కూడా తక్కువ రేటుకే మన చౌక చౌక దుకాణంలో మరి రెండు రూపాయల కిలో బియ్యం కూడా ప్రవేశపెట్టి పెట్టించడం జరిగింది. అంతేకాకుండా మరి గూడు ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో మరి ప్రతి ఒక్కరికి ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారికి అందరికీ కూడా గృహాలు మరి ఇవ్వడం జరిగింది, పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి అంతేకాకుండా ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ గృహాలు మరి ఎంతమందికి అయితే ఇచ్చారో ప్రతి ఒక్కరు ఆ రోజుల్లో కట్టుకున్నటువంటి ఇండ్లే ఈరోజు ప్రతి గృహంలో మరి ఆయన దేవుడిగా కొలుస్తున్నారు. ఆ రోజుల్లో ఆయన చేసినటువంటి లబ్ధి, ఆయన చేసినటువంటి సహాయమే, మరి ఆయన చేసిన సంక్షేమ పథకాలే ఈరోజు ప్రజల గుండెలు స్థిరస్థాయిగా నిలిచిపోయాయి. మరి ఆయన అంతేకాకుండా ambulance one nought eight ambulance విషయంలో కూడా మనం చెప్పుకున్నట్టయితే మరి ఆయన దాని విషయం దాన్ని కూడా ప్రవేశపెట్టి మరి తొందరగా మరి అత్యవసరమైనటువంటి కేసులను కూడా త్వరలో హాస్పిటల్ తీసుకోవడానికి తీసుకునే ఉద్దేశంతో చేపట్టడం జరిగింది. అలా అనేకమైనటువంటి పథకాలు పెట్టినటువంటి మాట తప్పని మడమ తిప్పని నాయకుడు రాజశేఖర రెడ్డి. అట్లాగే రెండోసారి కూడా సీఎంగా అయ్యి మరి ఆయన ప్రజల సమస్య తెలుసుకోవడం కోసము, రచ్చబండ కార్యక్రమాన్ని పాల్గొనడం కోసము మరి ఆయన ఎంత తుఫాను ఉన్నా కానీ నేను మాట ఇచ్చాను కాబట్టి ఆ మాట ప్రకారంగానే నేను పోవాలన్నటువంటి ఉద్దేశంతో ఆయన ఆ వర్షంలోనే పోవడము, తర్వాత అక్కడ మరి హెలికాప్టర్ మరి ప్రమాదంలో దుర్మరణం చేయడం జరిగింది. అట్లా ప్రజల కోసము ప్రాణాలు అర్పించేటువంటి, ప్రజల కోసమే జీవించినటువంటి వ్యక్తి మరి రాజశేఖర రెడ్డి. మరి రాజశేఖర రెడ్డి కుటుంబము మరి ఈ రోజుల్లో కూడా ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలకు ఎంత మేలు చేశారంటే ప్రతి పథకము, ప్రతి కుటుంబము పార్టీలకు అతీత అతీతంగా ఏ పార్టీ పార్టీ కాదు, కులం కాదు, మతం కాదు, ఏది కాదు, కుల మత వర్గ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తున్నటువంటి వ్యక్తి మరి మన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా గుర్తించుకోవాలని కూడా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.
జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.